విద్య అంటే ఎటువంటి విద్య? ఇందాక సంకల్పం చెప్పినప్పుడు అయ్యగారు చెప్పారు, అవిద్యా వాసనయాస్మిన్ సంసారే విచిత్రాభిర్విచిత్రా సుయోనిషు పునః పునరనేకదా జనిత్వా అని. ఏ విద్య తెలుసుకుంటే మళ్ళీ విద్య తెలుసుకోవలసిన అవసరం ఉండదు. చదువు చదివి చదివి చావంగ నేటికి చావులేని చదువు చదవవలెను అన్నారు వేమన గారు. అంటే ఎన్ని చదువులు చదివినా, ఎంఏలు పిహెచ్డీలు ఏది చదివినా మళ్ళీ పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం అంటే మళ్ళీ పుడతావు మళ్ళీ పోతావు మళ్ళీ పుడతావు మళ్ళీ పోతావు అంటారు శంకరాచార్యులు వారు. కాబట్టి పుట్టకుండా మళ్ళీ మనము ఏ విద్య తెలుసుకుంటే మళ్ళీ జన్మ లేకుండా ఆ రామచంద్రుడిలో ఐక్యమైపోయేటువంటి అవకాశం కలుగుతుందో అటువంటి విద్యను ప్రసాదించేటువంటి స్వామివారి క్షేత్రంలో ఉన్నాం. హయగ్రీవుని సన్నిధానం అంటే సాక్షాత్తు విష్ణు స్వరూపం అది.